Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నేడు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పవచ్చండి. నేడు తాజాగా భారీగా పెరిగిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధరకు నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఆరు వేల ఐదు వందల అరవై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు మూడు వందల ఇరవై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఏకంగా నాలుగు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుని అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధరకు ఒక గ్రాముకు నలభై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు ఏకంగా నాలుగు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు మూడు వందల యాభై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు ముప్పై మూడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఐదు వేల ఆరు వందల పదిహేడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు రెండు వందల అరవై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఆరు వేల నూట డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండికి రెండు వేల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని తొంభై ఏడు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే తొమ్మిది వందల డెబ్బై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.